గ్రహణ సమయంలో చేసే పూజలకి అలాగే చేసేటటువంటి దానాలకి పుణ్యం ఎలా ఉంటుందో తెలియజేయగలరు.
ఇందోహ లక్షగుణం పుణ్యం రవేహే దశగుణం తతః, రవేర్దశగుణం తతః ఇందోహ లక్షగుణం పుణ్యం. చంద్రగ్రహణంలో చేసే స్నానం వల్ల 1,00,000 రెట్ల పుణ్యం వస్తుంది. అదే సూర్యగ్రహణం అయితే ఈ 1,00,000కి ఇంకా 10 రెట్లు పుణ్యం. అలాగే గంగాతోయేతు సంప్రాప్తే ఇందోహో, చంద్రగ్రహణ కాలంలో గంగాజలంతో కనుక స్నానం చేస్తే ఇందోహ్ కోటి రవేర్ దశ, కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అదే సూర్యగ్రహణం అయితే దానికి ఇంకా 10 రెట్లు అధికం. గవాం కోటి సహస్రస్య యత్ఫలం లభతే నరః, కోటి గోవుల దానం వల్ల వచ్చే పుణ్యం ఎంత ఉంటుందో, అంటే ఒక్క గోదానం చేస్తేనే అనంతమైన పుణ్యం. అటువంటి పుణ్యం కోటి గోవుల్ని దానం చేయటం ద్వారా ఎంత గొప్ప పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం ఈ చంద్రగ్రహణంలో చేసేటటువంటి స్నాన దాన జప అనుష్ఠానాల వల్ల లభిస్తుంది. వేల కోట్ల కొలది గోదాన ఫలం ఏ విధంగా ఉంటుందో అంత పుణ్యాన్ని మనం సంపాదించుకునే అవకాశం. తత్ఫలం లభతే మర్త్యో గ్రహణే చంద్రసూర్యయోహో, అంత పుణ్యాన్ని ఈ చంద్రగ్రహణ సమయంలో మనం పొందుతాము.